తాజాగా సద్గురు జగ్గి వాసుదేవ్తో భేటీ అయిన డీకే సంచలనాన్ని సృష్టించారు. ఈ విషయంపై స్వయానా కాంగ్రెస్ నేతలు కూడా తీవ్రంగానే స్పందించడం మొదలుపెట్టారు. బీజేపీ భావజాలానికి అనుకూలంగా నడిచే సద్గురును డీకే కలవడం ఏంటంటూ ఫైర్ అయ్యారు. డీకే పార్టీ మారబోతున్నారంటూ ప్రచారం కూడా చేసేశారు. ఇదంతా గమనించిన డీకే మాత్రం తాను కాంగ్రెస్కు నమ్మిన బంటు అని, గాంధీ కుటుంబానికి విధేయుణ్ణంటూ స్పష్టం చేశారు. ఇక పార్టీ మారబోయేది లేదంటూ తేల్చేశారు కూడా. ఇదే సందర్భంలో వీరప్ప మొయిలీ మాత్రం డీకేనే కర్ణాటక ఫ్యూచర్ సీఎం అంటూ తేల్చేశారు. ఇదంతా గమనిస్తున్న కన్నడ జనాలు, రాజకీయ విశ్లేషకులు ఓ విషయాన్నైతే స్పష్టం చేస్తున్నారు. సద్గురును కలవడం అన్నది డీకే శివకుమార్ ఇండైరెక్ట్ గా పార్టీ అధిష్టానానికి బెదిరింపు సిగ్నల్స్ పంపించడమే అని చెప్తున్నారు. మరి ఆ ప్రయత్నంలో సక్సెస్ అవడంతోనే ఇప్పుడు సీఎం పీఠానికి ఆయన దగ్గర కాబోతున్నారని కూడా చెప్తున్నారు. హైకమాండ్కు దగ్గరైన వీరప్ప మొయిలీ మాటలే అందుకు నిదర్శనమని కూడా స్పష్టం చేస్తున్నారు. మరి ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేయండి.